కడుపునిండా భోజనం పెట్టడమే కాదు, మనసు నిండేలా అప్డేట్స్ ఇవ్వడంలో కూడా మా యంగ్ రెబల్ స్టార్ని మించిన వారు లేరని ఆత్మీయంగా చెప్పుకుంటున్నారు డార్లింగ్ ప్రభాస్ ఫ్యాన్స్. లైన్లో అరడజనుకు పైగా సినిమాలున్నా ఎక్కడా కన్ఫ్యూజన్ లేకుండా ఎప్పటికప్పుడు ఏదో ఒక కబురుతో న్యూస్లో ఉండడం ఆయనకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదని మెచ్చుకుంటున్నారు.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ సినిమాలు, షూటింగ్లు, గెటప్ల విషయాలు తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు ఫ్యాన్స్ రీఛార్జ్ అవుతూనే ఉన్నారు. అవెప్పుడూ ఉండేవే అంటూ డార్లింగ్ ఫ్యాన్స్ కోసం బోనస్గా మరికొన్ని విషయాలను ఏదో రకంగా రివీల్ చేస్తూనే ఉన్నారు మేకర్స్. రీసెంట్గా స్పిరిట్ అప్డేట్ హల్చల్ చేస్తోంది. యానిమల్ని మించేలా స్పిరిట్ ఉంటుందనే టాక్ అప్పుడే మొదలైంది. డాల్ని స్పిరిట్లో చేస్తున్నారా లేదా అని సందీప్ రెడ్డి వంగాని అడిగితే చెబుతాం, అన్నీ చెబుతాం అంటూ ఊరించేశారు కెప్టెన్. ఏం పర్వాలేదు, మీకు కావలసినంత సమయం తీసుకోండి, అంతలో డార్లింగ్ ఇంకో రకంగా మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు అంటూ కెప్టెన్కి బ్రీతింగ్ స్పేస్ ఇచ్చేశారు ఫ్యాన్స్. ఎప్పుడో సెట్స్ మీదకు వెళ్లబోయే స్పిరిట్ గురించే మాట్లాడుకుంటున్నప్పుడు ఆల్రెడీ కంప్లీషన్కి దగ్గరగా ఉన్న మన సినిమా ముచ్చట లేకపోతే ఎలా అని అనుకున్నారేమో. మ్యూజిక్ గురించి అప్డేట్ ఇచ్చి హల్చల్ చేస్తున్నారు రాజాసాబ్ మేకర్స్. 6 పాటలుంటాయి, అందులో ఒకటి రీమిక్స్ అని డిక్లేర్ చేశారు. మారుతి పాటను రీమిక్స్ చేయిస్తే మామూలుగా ఉండదు, ఏదో స్పెషల్గా ప్లాన్ చేసే ఉంటారంటూ రాజాసాబ్ మీద ఫోకస్ పెంచేశారు మ్యూజిక్ లవర్స్.